కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలను ఒకసారి వాళ్ళు గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది హామీలను అమలు చేస్తామని ప్రతి ఒక్క డిక్లరేషన్ లో వాళ్ళు మాట్లాడినటువంటి మాటలు రైతుల డిక్లరేషన్ గాని మహిళల డిక్లరేషన్ గాని బీసీల డిక్లరేషన్ లా కానీ ఏసీల డిక్లరేషన్ కానీ ఎలాంటి డిక్లరేషన్ సమావేశాలు ఏర్పాటు చేసినా సభలలో నిబంధన అనేది లేకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాలు అమలు చేస్తామని అనేక హామీలు గుప్పించింది ఆనాడు ఎన్నికలకు ముందు మీరు బ్యాంకులలో పోయి అప్పులు తెచ్చుకోండి మేము వచ్చినాక మాఫీ చేస్తామన్నటువంటి మాట చెప్పింది ఆనాడు మరి ఈ రోజు నిబంధనలు ఎందుకు పెడతా ఉన్నారు రైతులకు ఇచ్చిన హామీ నిలబెట్టుకునేదాకా రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేసేదాకా రైతాంగం భారతీయ జనతా పార్టీ ఉండదని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా టీఆర్ఎస్ ప్రభుత్వం రైతు బంధు అంటే వీళ్ళు రైతు భరోసా వాళ్ళు పదివేలు ఇచ్చిందో మేము పదహైదు వేలు ఇస్తామని చెప్పి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం రైతు భరోసా కింద ఒక రూపాయి కూడా ఇవ్వనటువంటి దుస్థితి ఈ రాష్ట్రంలో నెలకొనాలంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పిన ప్రతి మాట రైతులను మోసం చేసేట్లా కాదని ఒకసారి నేను తెలియజేస్తా ఉన్నా భారతీయ జనతా పార్టీ ఎక్కడ ఏ హామీ ఇచ్చిందో ఆ హామీని నిలబెట్టుకున్నది ఇచ్చిన ప్రతి మాటలు నిలబెట్టినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ అని చెప్పి ఇక్కడ హామీ ఇచ్చింది మీరు రెండు లక్షల రూపాయలు నమాఫీ చేస్తామన్నది మీరు చేయాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నది మమ్మల్ని విమర్శించినటువంటి హక్కు కాంగ్రెస్ పార్టీకి లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా ఇలా మీరు హామీ ఇచ్చినందుకు ప్రజల తరఫున అడిగిన హక్కు చెప్పి ఇక్కడ తెలియజేస్తా ఉన్నా రైతు కూలీలో కూడా పన్నెండు వేల రూపాయలు ఇస్తామన్నారు కౌలు రైతులకు రైతు భరోసా ఇస్తామన్నారు ఎక్కడ మీ రైతు భరోసా రైతులకు ఎక్కడా కౌలు రైతులకు ఎక్కడా రైతు కూలీలకు ఎక్కడా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నా దీనికి జవాబు చెప్పండి ఆ రాష్ట్రంలో ఇస్తున్నారా ఈ రాష్ట్రంలో ఇస్తున్నారా అక్కడ ప్రభుత్వాలు ఏ ఏ హామీలు ప్రజలకు ఇచ్చినాయో ఆ హామీలు నిలబెట్టుకుంటా ఉంది భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఆయా రాష్ట్రాల్లో ఈడ మీరు హామీ ఇచ్చిండు మీరు ఇచ్చిన హామీకి మీరు కట్టుబడి మాట్లాడండి కాకుంటే మిమ్మల్ని మేము మేము ఇవ్వలేకపోతున్నామని ముక్కు మీరు నేలకు రాసి క్షమిస్తామని ప్రజలు అడగండి దేనికోసం వచ్చింది పెద్ద ఎత్తున ఢిల్లీకి నోటు పంపనికి హైదరాబాద్ వచ్చిందా దేనికోసం హైట్రా వచ్చింది సామాన్యుల కుటుంబాలు గురవడానికి హైట్రా వచ్చిందా కేవలం కొన్ని కక్షలు కార్పణ్యాలు తీసుకోవడానికి ఎవరు మినిరో వాటిని ప్రయోగించడానికి ఇంకెవరినో బలిపరణ చేస్తా ఉంటే చూస్తూ ఊరుకోదు భారతీయ జనతా పార్టీ అని చెప్పి ప్రజా నేను తెలియజేస్తా ఉన్నా